ఇక్కడ జరిగింది ఏమిటంటే అండి, హైడ్రా ధర్మం హైడ్రా చేస్తుందండి. హైడ్రా రెస్పాన్సిబిలిటీ ఏమిటి అనేది మేము చూసాం. మేము అడిగింది హైడ్రాని ఏంటంటే సార్, మాకు ఏమి వద్దు సార్, మనం ఈ రోజు గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు హైడ్రాని వ్యవస్థని ఎంత ఎందుకు నెలకొల్పిందంటే, ఈ రోజు హైదరాబాద్ మహానగరము వర్షాలు వచ్చినా ఏమొచ్చినా కొలాప్స్ అయిపోతుంది కాబట్టి రోడ్లు అనేట వాళ్ళని సెక్యూర్డ్గా చెయ్యాలి, ప్రజలకు ఒక హాయినివ్వాలి. చాలా కంజెస్టెడ్ అయిపోతున్నాయి, కొందరు కొందరు ఆక్రమణలకు గురైపోతున్నాయి రోడ్లను కానీ నాలాలు కానీ ఇవన్నీ అనేది ఒక హైడ్రాని స్థాపించిందండి. హైదరాబాద్ మొత్తం ఎక్కడ చూసినా సరే ఈరోజు ఈ మన హైడ్రా అనేది ఏమి చేస్తుందంటే, రంగనాథన్ సార్ ఏం చేస్తున్నారని అంటే, ఎస్ ఏది ఉన్నా ఏ రికమెండేషన్లు ఉన్నా ఏమున్నా నాకు అనవసరము, మా బాధ్యత ఏమిటి, హైడ్రా రెస్పాన్సిబిలిటీ ఏమిటి అనే దాని మీద ఎక్కడ రోడ్లు లేవు, ఎక్కడ రోడ్ల మీద కట్టారు, ఎక్కడ చెరువులు ఆక్రమించుకున్నారు, వాటి మీదే చాలా స్వచ్ఛందంగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను పక్కాగా చెప్ప చెప్పగలనండి. నేను ప్రామిస్గా చెప్తున్నానండి, చాలా ట్రాన్స్పరెంట్గా చేసింది ఏదైనా ఉంటే హైడ్రా మాత్రమే అనేది మేము మేము చూసామండి.